శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. మూడు రోజులు కార్తీక మాసం మొదలై మూడు రోజులు గడిచిపోయి నాలుగవ రోజుకైతే వచ్చాం కదండి. ఈ రోజు నాలుగవ రోజు కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం నాలుగవ రోజు పారాయణం చేయబోయే ముందు నిన్న ఏం చదువుకుందామో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. నిన్న అయితే మనము కార్తీక స్నానం యొక్క గొప్పతనం గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఇంకా ఈ రోజు దీపారాధన మహిమ గురించి అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. నా ఛానల్ ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, అలాగే stitching, cooking, daily vlogs, tours and travels అన్ని రకాలు ఉంటాయండి. ఆడవాళ్ళకు అవసరమైన ప్రతి ఒక్క దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నేను అప్లోడ్ చేసిన వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నాలుగవ అధ్యాయం దీపారాధన మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి నందిదరని చెప్పుచుండగా జనకుడు మహాతపస్వి, తమరు తెలియచేయు ఇతిహాసములు వినిన కొద్దీ వినవలనని తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమేమి చెయ్యవలేను, ఎవరిని ఉద్దేశించి పూజ చెయ్యవలేను వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పతొడంగిరి. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తునందుదురని చెప్పుచుండగా జనకుడు మహాతపస్వి, తమరు తెలియజేయ ఇతిహాసములు వినిన కొలద్దీ తనివి తీరుకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలేను, ఎవరినుద్దేశించి పూజ చేయవలేను వివరింపుడు అని కోరగా వశిష్ఠులు వారు ఇట్లు చెప్పతొడంగిరి.
జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన మందు అతి ముఖ్యమైనది. మిగులు ఫలమును పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయమును కాని విష్ణాలయమునందు కాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమునందు అనగా సంధ్యా చీకటి పడి సమయమున శివకేశవుల సన్నిధిన కాని ప్రాకారమునందు కాని దీపముంచిన వారు సర్వపాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవినీతితో కాని, కొబ్బరి నూనెతో కాని, అవిసె నూనెతో కాని, విప్ప నూనెతో కాని, ఏదీ దొరకనప్పుడు అవదంతో కాని దీపము వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిక్కిలి పుణ్యాత్ములగును. భక్తిపరులుగా ఒకటయే కాక అష్టైశ్వర్యములను కలిగి శివ సన్నిధికి ఏగుదురు. ఇందుకొక కథ కలదు వినుము. శత్రజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యాగాదులు చేసినను తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా పిప్పాల దూడను మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలు ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంతా మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాదులతో నియమ నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెలదినములు అట్లే చేసెను. తత్పుణ్యకార్యము వలన నా రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత నొక శుభముహూర్తమున నొక కుమారుణ్ణి కనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సాహము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునకు శత్రజిత్ అనే నామకరణము చేయించి అమిత గారాభముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానము కలిగినందువలన తన దేశమంతటియు ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాస వ్రతములు దీపారాధనములు చేయవలెనని రాజు శాసనం విధించెను. రాజకుమారుడు శత్రజిత్ దినదిన ప్రవర్తమానుడగెను. సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగున్నవన్నీ నేర్చుకునెను. కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను, తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికింపుగా స్త్రీలను బలాత్కరించుచు, ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడు వలన కుమారుడని దలిచి చూచి చూడనట్లు విని వినపడనట్లు ఉండిరి. సత్రజిత్ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పు వారను నరుకుదునని కత్తి పట్టుకుని
ప్రజలను భయకంపితులు చేయుచుండెను.
అట్లు తిరుగుచుండగా నొక దినంబున నొక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమెకు ఒక ఉత్తమ బ్రాహ్మణి భార్య, మిగులు రూపవతి. ఆమె అందచందములను వర్ణించుటకు మన్మధుడికైనను సఖ్యము కాదు. అట్టి స్త్రీ కనపడగానే రాజకుమారుని మతి మందగించినది. కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామవికారముతోటి నామెను సమీపించి తన కామవాంఛను తెలియచేసెను. ఆమె కూడా నతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయన మందిరమునకు తీసుకుని పోయి భోగములను అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము నర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇట్లు కొంతకాలం జరిగెను. ఎటులను ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారి చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వేచియుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ప్రేమికులు ఇరువురును శివాలయమును కలుసుకొనవలెనని నిర్ణయించుకుని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి నెటలనో పసిగొట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగియుండెను. ఆ కాముకులిద్దరును గుడిలో కలుసుకొని గాఢలింగము నొనర్చుకున్న సమయమున చీకటిగా ఉన్నదని దీపముండినా బావుంటుంది కదాయని రాకుమారుడనగా ఆమె తమ పైట చెంగును చించి అక్కడున్న ఆముదము ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తరువాత వారి ఇరువురును మహానందముతో రాతిక్రియలు సలుపుటకు ఉత్సుక్తులగుచుండగా అదే ఎదురుగానున్న నామె భర్త తన మొలనున్న కత్తిను తీసి ఒక్క వ్రేటితో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యము కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన ఆ రోజు ముగ్గురు చనిపోవుట వలన శివదూతలు ప్రేమికులు ఇరువురిని తీసుకుని పోవుటకు యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకు అక్కడికి వచ్చిరి.
అంతా ఆ యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుటయేలా? చిత్రముగానున్నదే అని ప్రశ్నించెను. అంతా యమకింకరులు, ఓ బాపడా, వారు ఎంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవార దినమున తెలిసియో తెలియకో శివాలయముల శివ సన్నిధిన దీపము వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయెను. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయములో ఒకే స్థలములో మరణించితిమి. కాన ఆ ఫలము మా ఎందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఫలమును బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతన్ని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోటయే కాక కైలాస ప్రాప్తిని కూడా పొందారు. కాన కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యం పొందుదురు. చతుర్థాధ్యాయము నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సర్వేజనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.